అంటే ఏమని అంటాడా?
ఏం ఆయన ఏమన్నాడు కానీ నువ్వే జాగ్రత్తగా అనాలి.
దిగంబర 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 అవధూత చింతన దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర. స్వామివారు ఇట్లా నడిచిపోతుంటే పువ్వులు ఇట్లా కమలం పువ్వులు వచ్చి ఇక్కడ నడిచిపోయింది స్వామివారు ఇక్కడ నుంచి ఇక్కడ. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహ యతివర ఔదుంబర దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహ యతివర ఔదుంబర దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహ యతివర ఔదుంబర దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహ యతివర ఔదుంబర. మనీ ఇక్కడ టెంపుల్ వస్తుంది, ఇక్కడ తీయమని గుర్తుంటది. ఇక అక్కడనే మనం వెళ్ళేది. దిగంబర దిగంబర. ఆ రోజు ఒక పెద్ద ముసలి చూసిరంట మేము వచ్చినప్పుడు. వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ పోయిండ్రు, మేము నైట్ పోయి వచ్చినాక అప్పుడు పెద్ద ముసలి కనిపించిందంట ఇందులో. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహయతివర ఔదుంబర దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహయతివర ఔదుంబర దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహయతివర ఔదుంబర దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ ఔదుంబర దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 నరసింహ ఔదుంబర.
ఎర్ర వచ్చి ఇట్లా పండగ అన్నట్టు నిదానమ్మా, అందరు ఇస్తారా? చేపలు జగ్గిపడిందా? చేపలు ఎన్ని పడిండే? ఎంత పడిండనట?
ఎంత బాగా రెడీ చేసిర్రు ఈరోజు.
ఎవరెవరు బయటరి?
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర అని నువ్వు మంచిగా తీస్తావు, నువ్వు తీయని.
ఎక్కడ బయటరి? పోయిందా?
అవధూత చింతన. కురువపురంలో అడుగు పెట్టడం అంటే చాలా అదృష్టం అసలు.
రేపు పోదామా?
చందమామ అసలు శంకర భట్టుకి ఎంతగానో చూపిస్తాడో కురువగడ్డకు రాని.
బోట్ల కూర్చున్నాక ఏమమ్మా దిగంబర దిగంబర అనాలే. ఆడ తిరుపతిలో లైన్ పోతే శివలగాలు పడినాయి నిన్న నాకు.
శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహయతివర ఔదుంబర
పోయిందో పోయిందా, పోయిందో పోయిందో. నిన్న 20 టైం దర్శనమై బయటకు వచ్చింది. నిన్న నిన్న లేకుంటే మొన్న నిన్న 3 గంటల్లో దర్శనమైంది. ఈ పొద్దు మంది నిన్న 5 గంటలకు పని చేసింది గుడి గడక పెట్టాడ. ఈ పొద్దు 4 దినాలు అయితే చూడు వాళ్ళకి దర్శనం.
శ్రీపాద వల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహయతివర ఔదుంబర దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
కానీ ఫుల్ జనం.
ఆ రోజు మేము అక్కడ దిగిపోయినామని అక్కడ లాస్ట్ అట్లా దిగి ఇట్లా వచ్చినాం. ఈరోజేమో నేరుగా అక్కడనే దిగిపోయినాం. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.
ఇక పోయా పూక.
ఏ తండ్రి ఇక్కడ తీరా నాయనా, ఇక్కడ తీ, స్వామివారు ఉండేది ఇక్కడ.
అలాంటి దండాలను తీసేయాలి కదా.
దిగంబర దిగంబర అని ఇక్కడ పాదుకలు దొరుకుతాయని స్వామివారివి నదిలా.
ఆగింది.
దిగంబర దిగంబర బైక్ తీసుకొని వస్తారంట ఇక్కడ. నేను చెప్పంగా కూడా పడవ కాదు, బైక్ మీద పోతా.
అదే రే దేవుడి దండాలు వేసిన చెప్పులారా పిల్లలు.
దిగంబర.
ఇంకా అర్థం కాలేదు దేవుడు అనేది కూడా.
శ్రీపాద వల్లభ.